టిఫిన్ ఏంటి నిషా ఈరోజు?
మా ఇంట్లో సేమియా ఉప్మా ఉంటుందండి ఎనీ టైం.
అబ్బా! ఆపు. బావా నీకేం కావాలి చెప్పు బావ టిఫిను.
ఓ బావా,
మరి బావే కదా!
రాత్రి నుంచి టేబుల్ కింద దూరిపోయావు, ఇప్పుడు నుంచి పొద్దున్న లేసేకల్లా బావా అంటున్నావు.
మరి
బాగుందే మీ బావ మరదలు.
ఏ అలాగొచ్చావు మాట్లాడుతుంటే? బావ ఏదో మాట్లాడుతున్నారా?
వేటి నువ్వు బావకి ఏమైనా వరుసలు కలిపేస్తున్నావు?
మరి ఇంకేంటని
మీ బావ కాదు అతను.
కరెక్టే. కానీ మనిషి కనిపిస్తున్నారు కదా మనకి.
అలా ఆత్మలు షా, నువ్వు ఆత్మలతో వరుసలు కలిపేస్తున్నావు.
మనిషి కనిపిస్తున్నారు కదా శరత్. ఇంకేం పిలుస్తాను నేను?
ఓ my గాడ్, ఆత్మలతో అసలు మనం నివసించడం సృష్టి విరుద్ధం. అది పిచ్చేమైనా ఉందా నీకు?
కరెక్ట్. ఇప్పుడు ఏం చేస్తాం మనం?
వాళ్ళని ఎలాగో బయటికి పంపించే మార్గం ఆలోచించాలి మనం.
సో కరెక్టే. అంతవరకు మాట్లాడుకుని ఉండలేం కదా ఎదురుగా ఉంటే.
బావా నువ్వేం తింటావు, నీకేం చేయాలి బావా? ఎవడైనా ఆత్మలకు వండి పెట్టిన వాళ్ళు ఉన్నారా ప్రపంచంలో? నువ్వే ఫస్ట్ హిస్టరీలో నువ్వు ఉండిపోతావు. నువ్వు కాదు మనం ఉండిపోతాం. నేను మందు పోస్తున్నా, నువ్వు వండి పెట్టాలి. వీడి కోసం ఏంచి సున్నాలు వేసేస్తాను, ప్లేట్లు కొనేస్తాను, బట్టలు కొనేస్తాను. మా బావ costly మందే తాగుతాడు అట. ఆడేంచాడు ఏ మందు ఇచ్చినా తాగేస్తున్నాడు ఆడు. నువ్వు ఇలా బీచ్లోకి వెళ్ళి వాటర్ తెచ్చినా తాగేస్తాడు కూర్చొని మందు అనుకొని.
మండుతున్నట్టుంది.
అలా మాట్లాడాడే ఫోన్లోని. నేను నమ్మేశాను.
నాకు అర్థమవదు. తీరని కోరికలు వచ్చి తీర్చుకోవాలి అందుకే వచ్చాము అన్నాడు. మరి ఇటు తీరని కోరిక మందు తాగడం లాగా ఉంది. ఆ కూర్చొని మందే తాగుతున్నాడు వచ్చినప్పటి నుంచి.
మేబీ ఆ కోరిక ఉండిపోయిందేమో అతనికి.
అలాగైతే ఇప్పుడు నా కోరికలు తీరిపోతే నాకు ఇబ్బంది రేపు పొద్దున్న.
ఏంటి నీ కోరిక ఏంటి ఇప్పుడు?
నీకు తెలియదేంటి?
అంటే ఎక్కడికి వెళ్తావు? హైదరాబాద్?
నీకు ఆడే కరెక్టే.
బ్యాంకాకా?
สวัสดีค่ะ
Bangkok అయితే వెళ్ళవు శరత్ నువ్వు.
సరే సర్లే.
నువ్వు ఎంత చూసినా కూడా నా కోరికలు తీర్చపోతే రేపు పొద్దున్న నేను కూడా మీ బావలాగే దెయ్యానే తిరుగుతాను బ్యాంకాక్ వీధుల్లో.